పూర్తిగా మనల్ని సర్వనాశనం చేసింది. Centre is killing A P. ప్రతి అంశంలో కూడా ఈ తెలుగు రాష్ట్ర తెలుగు ప్రజలను చేస్తున్నాం. మనం పోరాటం చేసి ప్రత్యేక హోదా సాధించుకుందాం.
మాకు.
ఇది చాలా ముఖ్యమైన డిమాండ్ అని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కోల్పోయాం. కేంద్రీయ భవిష్యత్తు ఏమవుతుందో అనే ఆలోచనలో ఈ రోజున తెలుగు ప్రజలంతా కూడా ఆవేదనలో ఉన్నారు. మునికోటి ఆత్మహత్య చేసుకుని కనీసం నెల రోజులు గడవక ముందే కృష్ణా జిల్లా పామర్రులో సుబ్బారావు అనే పాత్రికేయుడు ప్రత్యేక హోదా కోసం ఆత్మహత్య చేసుకోవడం మమ్మల్ని అందరినీ కూడా మనసులు కలిచివేస్తుంది. ఈ రాజకీయ నాయకులు మమ్మల్ని బ్రతకనివ్వరా అని చెప్పి ఆందోళన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని పార్లమెంటు సాక్షిగా అడ్డగోలుగా విభజించి పార్లమెంటే దేవాలయంగా నమ్మే ఈ ప్రజలు ఏదైతే ప్రధానమంత్రి, ప్రతిపక్ష పార్టీలు ఈ రాష్ట్ర విభజన కోసం ప్రత్యేక హోదా ఇవ్వాలి, అలాగే ప్యాకేజీలు ఇవ్వాలి, ఉత్తరాంధ్ర రాయలసీమకు ప్యాకేజీలు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజున పార్లమెంట్లో మాట్లాడారో అవన్నీ ఈ రోజున నీటి మూటలు అయిపోయాయి. ప్రత్యేక హోదా వస్తేనే విద్యార్థులకు, ఉద్యోగులకు, కార్మికులకు భవిష్యత్తు సంగతి ప్రజల్లో బలీయమైన ఒక సెంటిమెంట్గా మారిన సంగతి గమనించాలి. ప్రత్యేక హోదా వస్తేనే పరిశ్రమలు వస్తాయి, ఆర్థిక సంక్షోభంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉందని చెప్పేసి ఈ రోజున యువతంతా కూడా ఎదురు చూస్తున్నారు. విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు రావాలంటే ప్రత్యేక హోదా రావాలి, విభజన చట్టంలో అంశాలన్నీ కూడా అమలు జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ప్రత్యేక హోదా సాధన సమాఖ్య ఆధ్వర్యంలో ఉద్యమాలు చేపడుతున్నాం. రేపు ఇరవై ఐదవ తారీఖున ముఖ్యమంత్రి గారు మా ఆకాంక్షను తీసుకుని ప్రధానమంత్రి దగ్గరికి వెళుతున్నారు. ఇరవై ఐదవ తారీఖున ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి తెలుగు ప్రజలంతా సవాల్ విసురుతున్నారు. మీరు వస్తే ప్రత్యేక హోదాతో తిరిగి రండి, రాకుంటే మాత్రం పెను విప్లవం సృష్టిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజున ఒక కార్మికుడు, ఒక కర్షకుడు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఈ దేశానికి సేవ చేస్తున్నారు. ఉద్యోగస్తులు, పాత్రికేయులు అందరూ కూడా ఈ రోజున ప్రత్యేక హోదా వస్తేనే ఆంధ్రప్రదేశ్కు భవిష్యత్తు ఉంటుందని చెప్పి ప్రగాఢంగా నమ్ముతున్నారు. మీరు పొలిటికల్ ప్యాకేజీలు, ఎలక్షన్ ప్యాకేజీలు తీసుకురాకండి.